అయ్యవారికి జరిగే అన్ని వాహన సేవలు ఇక్కడ జరుగుతాయి. అయ్యవారికి జరిగే అన్ని విధాలైన ప్రసాద వినియోగము ఇక్కడ జరుగుతుంది. అయ్యవారికి జరిగేటటువంటి ఇప్పుడు చూస్తున్నామే ఇన్ని విధాలైనటువంటి సేవలు జరుగుతాయి. భృత్య రూపంలో అంటే భృతి నెలసరి జీతం తీసుకుని అలా ఉత్సవాలను చేసేవాళ్ళు కాకుండా దాసభావంతో మేము వెళ్ళాలి, అమ్మవారికి మా కళని చూపించాలి అని నృత్యాలు నృత్యాలు ఇవన్నీ చేస్తున్నారే, అదిగో అవన్నీ అక్కడ అని అనుకోవద్దు, రెండూ సమానమే. అమ్మ ద్వారా కానీ మీరు వెళ్ళినట్టయితే ఎంతో ఆనందాన్ని పొందగలుగుతారు. అందుకు నేను ఇక్కడున్నాను తప్ప మరోటి కానే కాదు. పైగా తిరువంటే శ్రీ అనుకున్నాం కదా, శ్రీ అంటే శృణోతీతి శ్రీ. మీరు చెప్పే అన్ని ఆర్తనాదాలని కూడా శృణోతి వింటూ ఉంటాను, శ్రావయతి వినిపిస్తూ ఉంటాను. అంచేతనే త్యాగరాజస్వామి అంతటి వాడు నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అన్నాడు, నా ద్వారా వినిపించుకోవాలి అని. ఇంకో విశేషం ఉంది, ఎవరైనా సరే నా దగ్గరకు వచ్చి మొరగాని పెట్టుకున్నట్టయితే నేను రక్షించడమే తప్ప మరోటి చెయ్యనే చెయ్యలేను. అదే లక్షణం నా భర్త అయినటువంటి వెంకట ప్రభువుకి కూడా ఉంది. శృణోతి దీనగాథల్ని వింటాను, శ్రావయతి వినిపిస్తాను, శ్రేయతే అక్కడ రామకథలో అందరూ కూడా రాక్షస స్త్రీలు రావణుని సేవకురాండ్రందరూ కూడా నన్నే స్వయంగా ఆశ్రయించి ఉన్నారు, గుర్తుందా నీకు? ఎప్పుడూ కూడా. పైగా శ్రీ నన్నే ఆశ్రయించి ఉంటారు అందరూ కూడా. శృణాతి అందరి పాపాలని పూర్తిగా తొలగిస్తాను, అందుకోసం కూడా నన్ను శ్రీ అన్నారు. ఆ శ్రీయే ఇక్కడ జరుగుతోంది. శ్రీనాతిథి శ్రీ కైంకర్యాన్ని కూడా కలిగిస్తాను రా నన్ను దర్శించిన వాళ్ళకి. అంచేత ఏదైనా కారణాల వల్ల అక్కడి దాకా వెళ్ళలేక నన్ను కానీ దర్శించినట్టయితే, వెళ్ళగలిగి వెళ్ళకపోవడం కాదు, వెళ్ళలేకపోతే నేను ఆయనకి తిరిగి చెప్తాను రా. ఈ విశేషాలన్నీ ఆంజనేయ స్వామికి తెలుసు కాబట్టే నన్ను విపరీతంగా హింసించినటువంటి రాక్షస స్త్రీలందరినీ కూడా అరచేతితో అలా ఒకసారి నొక్కి చంపేస్తానంటే నేను వద్దు అని చెప్పాను.
వెళ్ళగలిగి కాదు, వెళ్ళలేక వెళ్ళలేకపోతే.
రామకథని చదవండి, అర్థమవుతుంది అందావిడ. ఇంకో మాట కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు వచ్చిన వేషం కోదండ రామస్వామి. ఏ మహానుభావుడైన రాముడున్నాడో ఆయన ఎప్పుడూ కోదండాన్ని ధరించే ఉంటాడు వింటిని. ఎందుకని? ధర్మమేవ చరిష్యామ తత్ర మూల ఫలాశనా.
నా ధర్మం ఎంతది అనేది నా ఈ వింటితో నేను పరీక్షించుకుంటూ ఉంటాను. నా వింటి నుండి వెళ్ళినటువంటి బాణం ఎవరినైనా సంహరించలేదు అన్నట్టయితే అది నాలో ధర్మం లేదు అనే విషయాన్ని నిరూపించేది అవుతుంది. నేను కొట్టినటువంటి బాణం వాడిని చంపింది అంటే ఖచ్చితంగా వాళ్ళలో అధర్మం ఉన్నట్టే లెక్క. అంచేతనే వాలికి నా బాణం ఖచ్చితంగా వెళ్ళగానే వాడు వధింపబడ్డాడు. ఇంకా ఎందరెందరో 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 14,014 మంది రాక్షసులు వధింపబడ్డారు అంటే నా ధర్మం ఎంతదో ఎప్పటికీ అప్పుడు నేను పరిశీలించుకుంటూ ఉంటాను రా, గమనించు.